Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అరటికాయ ఫ్రై అండి, వెజ్ రెసిపీ చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను దానికోసం ఒక అరటికాయ తీసుకున్నాను పచ్చిది. అలానే ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఆనియన్ని పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేశానండి. ఇలాగ ఆని అరటికాయకి పైన పీల్ తీసేసి ఇలాగ సన్నగా చాప్ చేసుకున్నాను. ఈ చాపింగ్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసాను. దీనికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ ఎక్కువ పడుతుందండి నార్మల్ ఫ్రైస్ కంటే. ఆయిల్ తీసుకుని అందులో రెండు చిన్నులపాయలు దంచి వేసాను. అలానే ఒక ఎండుమిర్చి, ఇంకా పోపు దినుసులు వేసి కరివేపాకు వేసి అవి బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించాను. ఇవి బాగా వేగిన తర్వాత మనము చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసానండి. అవి వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మూత పెట్టి మగ్గడానికి పెట్టాను. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత కలర్ షేడ్ అయితే షేడ్ అయ్యేది వరకు ఉంచితే సరిపోతుందండి. ఇలా మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఇలా ఆనియన్ మగ్గిన తర్వాత మనం చాప్ చేసుకున్న బనానా వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఉంచనండి. ఈ కర్రీ ఎండ్ దాకా లో ఫ్లేమ్లోనే ఉంచితే చక్కగా మగ్గిపోతాయండి. హై ఫ్లేమ్లో పెడితే అవి త్వరగా అడుగంటుతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టేసేసి మగ్గనివ్వండి. ఇలాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసేసి మగ్గని లైట్గా అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండండి మూత తీసి. ఇంకా ఇలాగ ఫ్రై అయిన తర్వాత బాగా వాటర్ అంతా పీల్చేసిన తర్వాత కొద్దిగా సాల్టు అలానే ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసేసి మిక్స్ చేసి ఉంచండి. ఇప్పుడు లై లాస్ట్లో కొద్దిగా మూత ఓపెన్ చేసి ఉంచండి, అవి ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కారము, కొత్తిమీర వేసి మిక్స్ చేసేసేయండి.
ఈ విధంగా bananafry రెడీ అవుతుందండి. పప్పులోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా ట్రై చేసి తప్పకుండా నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.